ఇప్పుడే అందిన వార్త, ఎస్బీఐ అకౌంట్ ఉన్న వారికి డబ్బులు కట్ అవుతాయి, ఇక చెక్ చేసుకోండి, కారణం ఇదే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే తెలిపోదామండి. మనం దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ bank state bank of India ATM నుంచి డబ్బులు తీసుకునే నిబంధనలో పెద్ద మార్పు చేసింది. ఈ నియమం తర్వాత మీరు ఏదైనా ఇతర బ్యాంకు ఏటీఎంల నుండి నిర్దేశించిన పరిమితి కంటే ఎక్కువ కనుక విత్డ్రా చేస్తే మీరు ప్రతి లావాదేవీలపైన అదనపు రుసుము అంటే కట్ అవుతాయి అన్నమాట. ఎస్బీఐ ఏటీఎం నుండి అదనపు లావాదేవీలకు 21 ప్లస్ జీఎస్టీ వసూలు చేసింది. కానీ నిబంధనలు మార్చిన తర్వాత మీరు మరొక బ్యాంకు ఏటీఎం నుండి గరిష్ట లావాదేవీల పరిమితిని దాటితే మీరు మరిన్ని ఛార్జీలు చెల్లించాల్సి అయితే ఉంటుంది. కొత్త నిబంధనల ప్రకారం మీరు ఎన్ని లావాదేవీలు ఉచితంగా పొందుతారు, ప్రతి లావాదేవీకి మీరు ఎంత రుసుము చెల్లించాలనే దానిపై గురించి మేము మీకు వివరంగా తెలియజేస్తున్నాం. ఎస్బీఐ నిబంధనలో మార్పు చేసింది. పొదుపు ఖాతాలతో సగటు నెలవారీ బ్యాలెన్స్ ఆధారంగా పొదుపు ఖాతాలపై ఏటీఎం ఉచిత లావాదేవీలు పరిమితిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చింది. కొత్త నిబంధనల ప్రకారం మెట్రో, నాన్ మెట్రోలో అన్ని ఖాతాదారులకు ప్రతి నెల ఎస్బీఐ ఏటీఎంలో 5 లావాదేవీలు, ఇతర బ్యాంకులు అయితే ఏటీఎంలో 10 లావాదేవీలు లభిస్తాయి. దీంతో పాటు 25 నుంచి 50,000 మధ్య ఏఎంబి ఉన్న ఖాతాదారులు అదనంగా 5 లావాదేవీలు లభిస్తాయి అన్నమాట. ఇక ఏదైతే 50,000 నుండి లక్ష వరకు ఏఎంబి ఉన్న కస్టమర్లకు అదనపు 5 లావాదేవీలు లభిస్తాయి. దీంతో ఏఎంబి లక్ష కంటే ఎక్కువ ఉన్న కస్టమర్లకు అపరిమిత ఉచిత లావాదేవీల సౌకర్యం లభిస్తుంది. ఆర్థికేతర లావాదేవీలపైన ఛార్జీలు, బ్యాలెన్స్ విచారణ, మినీ స్టేట్మెంట్ మొదలైన సేవలకు ఎస్బీఐ ఏటీఎంలో ఎటువంటి ఛార్జీలు లేవు. అయితే మీరు